దేవుని భక్తి విషయంలో వైరాగ్యం కలిగి ఉండండి. రాజీ పడే భక్తి చేయొద్దు. శ్రమలో అయినా, కష్టమైనా, బాధ అయినా, ఏ స్థితిలోనైనా రాజీ పడొద్దు. సర్దుకొని పోయే భక్తి వద్దు. అన్నిట్లో సర్దుకొని పో. ఎవరైనా తిట్టారా? సర్దుకొని పో. ఎవరైనా నీ మీద నిందలు మోపారా? దేవుడు ఒక రోజున నా నిర్దోషత్వాన్ని మధ్యాహ్నపు వెలుగు వలె మార్చగలడని నిరీక్షణతో ముందుకెళ్ళిపో. అసలు లెక్క కూడా చేయమాక, అసలు లెక్క కూడా చేయమాక. వాళ్ళు నిందిస్తున్నారు, వీళ్ళు నిందిస్తున్నారు అని లెక్క కూడా చేయమాక. నువ్వు నిర్దోషివైతే చాలు. నువ్వు నిర్దోషిగా ఉంటే చాలు. 1,90,000 నిందలు రాని అసలు భయపడమాక. Don't care. అసలు దులిపేసుకో, అలా దులిపేసుకో. ఏ చెత్త, నేను నిర్దోషిగా ఉన్నా, నేను తప్పు చేస్తే దేవుడు నన్ను చేయిడిచి పెడతాడని భయపడండి. నేను అనుభవపూర్వకంగా చెబుతున్నా, అర్థమవుతుందా? నువ్వెప్పుడైతే దాన్ని దులుపుకొని వెళ్ళిపోతావో ముందుకి, నువ్వు చేరాల్సిన గమ్యానికి వెళ్తావు. లేదంటే ఈ కుక్క వైపు చూసి అది మురుగుతుందని, ఆ కుక్క వైపు చూసి ఈ కుక్క వైపు చూసి ఇక్కడే చూడాల్సి వస్తుంది, నువ్వు ముందుకెళ్ళలేవు. అర్థమవుతుందా? నువ్వు చేరాల్సిన గమ్యానికి, నువ్వు సాధించాల్సింది సాధించాలి అంటే నీ సంసారం, నీ పిల్లలు, నీ కుటుంబాన్ని నడిపించుకోవడానికి కదా నువ్వు ప్రయాసపడుతున్నావు. ఈ పని పాట లేని చెత్త వాటి వాళ్ళు చూసి నీ భక్తిలో నువ్వు దిగజారొద్దు. చెప్పాలనిపిస్తుంది, చెబుతున్నాను. కానీ భక్తి విషయం ఉందే, దానిలో మాత్రం రాజీ పడమాక, అస్సలు రాజీ పడొద్దు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళు అలా ఉన్నారు కదా, మనదే ఉందిలే, వీళ్ళు ఇలా ఉన్నారు కదా. పెద్ద పెద్దవాడైనా, ఎంత పెద్ద సీనియర్ భక్తుడైనా పడిపోతే వాడి వైపు చూడమాక, వాడి వైపు అసలు చూడొద్దు. పెద్ద పెద్దోళ్ళే పడిపోయారు ఇక్కడ, అర్థమవుతుంది. వాళ్ళ వైపు చూడొద్దు, నీ దేవుని వైపు చూడు. భక్తి విషయంలో అస్సలు వైరాగ్యం విడిచిపెట్టొద్దు, ముందుకెళ్ళాలి.